డజన్ పీసెస్ మనకి సెవెన్ ఎయిటీ రూపీస్ అంట అండి. డజన్ నైన్ హండ్రెడ్ రూపీస్ అంట. ఈ వెండి రాఖీలు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంట డజన్. అందరికీ నమస్కారం, నేను మీ సుధా. రాఖీ పండుగ మరికొన్ని రోజుల్లో రాబోతుంది. రాఖీ అంటే ప్రతి ఒక్క చెల్లెలకి ఎంతో అనుబంధం అండ్ ఎంతో ఇష్టమైన పండుగ. ప్రతి ఒక్క చెల్లెలు అన్ని ఎక్కి డిఫరెంట్ డిఫరెంట్ రాఖీస్ అయితే కడతా ఉంటారు. కొంతమంది దూది రాఖీలని, చెంకి రాఖీలని, వెండి రాఖీలని, బంగారు రాఖీలని ఇలా వాళ్ళకు నచ్చిన విధంగా రాఖీలు అయితే కడతా ఉంటారు. ప్రస్తుతం మనం ధూల్పేట్కి అయితే వచ్చేసాం. ఇక్కడ కొత్త రకమైన రాఖీలు అయితే వచ్చాయంట. ఎంత చూసుకోవచ్చు, మనకి స్టోన్ రాఖీ అయితే ఎంత పెద్దగా ఉందో, చాలా బరువుగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి ఎంత అండి?
Seven eight
Seven eighty rupees. Dozen pieces మనకి సెవెన్ ఎయిటీ రూపీస్ అంట అండి స్టోన్ రాఖీ. సో ఇది ఒక డిఫరెంట్ రాఖీ అండి, చూసుకోవచ్చు. డజన్ నైన్ హండ్రెడ్ రూపీస్ అంట. చాలా యూనిక్ గా ఉన్నాయి మనకి కలర్ కాంబినేషన్స్ కూడా. అండ్ ఇవే కాకుండా వెండి రాఖీస్ కూడా అవైలబుల్ గా ఉన్నాయంట. ఇదిగోండి, ఇవే వెండి రాఖీస్, చాలా బాగున్నాయి. ఇవి కూడా చూసుకోండి, చిన్నగా క్యూట్ గా చాలా బాగున్నాయి. ఈ వెండి రాఖీలు సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంటే డజన్.
బ్రాస్లెట్ టైప్ లాగా ఉంది. ఇలాంటి రాఖీస్ అయితే నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు, ఇదే షాప్ లో చూడ్డము. చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. అన్ని రీజనబుల్ ప్రైస్ లోనే ట్వంటీ ఫైవ్ రూపీస్ అంట ఈచ్ పీస్. డిస్కౌంట్ కూడా చేసి ఇస్తారు.
नमस्ते, जय श्री राम।
आपका नाम?
मेरा नाम सुरेंद्र कोटा है और ये हमारे शॉप का नाम जो है कोटा सत्यनारायण।
कितने साल से रखे आप?
ये पचास साल पुराना दुकान है, फिफ्टी इयर्स पुराना दुकान है।
वेराइटीज क्या है?
वेराइटी बहुत वेराइटी है इसमें, आपको जरी का है, स्टोन का है, किड्स का है, बहुत सारा रेंज है।
प्राइसेस स्टार्टिंग
प्राइजेस आपको डोरी आता है, डोरी में आपको जो है पंद्रह पैसे से लेके इसमें आपको जो है फिफ्टी पैसा है, वन रुपी है, टू रुपीस है, थ्री रुपीस है, ऐसा रेंज करके जो है थ्री हंड्रेड रुपीज़ पर पीस तक है।
क्या क्या वेराइटीज है?
वेराइटी आपको जरी है, स्टोन है, किड्स है, बहुत सारा रेंज है।
पूरा होलसेल में ही?
पूरा होलसेल, पूरा होलसेल।
दूसरे हम देखने वालों को डिस्काउंट कुछ तो भी रहते हैं ना?
डिस्काउंट नहीं, रिजनेबल रेट रहता है। यहाँ पर जो है छोटा लड़का भी आएगा तो रेट एक ही रहता, फिक्स रेट रहता, ज़्यादा कम नहीं रहता। लोग क्या है मार्केट में कोड नंबर डालते, कोड नंबर डाल के फिर डिस्काउंट देते। हमारे पास डायरेक्ट रेट, ग्रोथ कम डालते, सेल जो है बल्क में करते।
ये पूरा माल किधर से लेके आते हैं आप?
ये थ्रू इंडिया से माल आता है, थ्रू इंडिया से रॉ मटेरियल आता है, फिर हमारे यहाँ बनता है, फिर आता भी है, बनता भी है।
Thank you so much, बहुत अच्छा बात बोले आप।
जय श्री राम।
సో గైస్ చూసారు కదా ఆయన మాటల్లో ఎంత రీజనబుల్ ప్రైస్ లో మనకి బండల్స్ కానీ, దూది రాఖీస్ కానీ, చెంకి రాఖీస్ కానీ అన్ని హోల్సేల్ ప్రైస్ లోనే ఉన్నాయి. సో డెఫినెట్గా ధూల్‌పేట్ వైపు వస్తే కోటి సత్యనారాయణ షాప్ కి విజిట్ అవ్వండి. అండ్ ఈ రాఖీస్ అయితే మీరు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా వెరైటీస్ అయితే ఈ వీడియోలో అయితే మీకు చూపించేసాను నేను. చా- అన్ని రీజనబుల్ ప్రైస్ లోనే ఉన్నాయి. మీరు షాప్ పెట్టుకోవాలి అనుకున్నా, లేదంటే మీ స్టోర్ లో తెచ్చుకోవాలన్నా this is the best place and reasonable price. Thank you for watching this video. Happy Rakshabandhan.